Government of Andhra Pradesh medical and health department ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇవ్వటం, జీవో ఆర్టీ నెంబర్ 27. ఈ జీవో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఒక మెడికల్ కాలేజీ, ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలన్న ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీల్ని మంజూరు చేయటం. మరి ఆయన హయాంలోనే అంటే 23-24 ఇయర్కి ఒక 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించి మెడికల్ సీట్స్ కూడా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ ఇయర్ అంటే 24-25కి ఒక 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించే విధంగా నిర్మాణాలని నియర్ కంప్లీషన్ స్టేజ్కి తీసుకుని రావటం జరిగింది. ఆ నెక్స్ట్ ఇయర్ అంటే 25-26కి మరొక 7 కాలేజీలు, 7 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవటం జరిగింది. మరి మొన్ననే ప్రభుత్వం మారింది, మన అందరం చూసాం ఏం జరిగిందో ఎలా జరిగిందో అని దాన్ని పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి 5 మెడికల్ కాలేజీలు కాకుండా మిగతా అన్ని కాలేజీల్లో కూడా ఎక్సెప్ట్ పాడేరు ఒక 50 సీట్లు మొదలు పెట్టారు. వాటన్నిటి నిర్మాణాలను కూడా స్టాప్ చేసి ఆ నిర్మాణాలు పాడవకుండా సేఫ్ లెవెల్ క్లోజర్ చేయాలని, అంటే ఆ పర్టికులర్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి నిర్మాణాలు పాడవ్వకుండా అవసరమైనటువంటి తాత్కాలిక నిర్మాణాలను పూర్తి చేసి సేఫ్ లెవెల్ క్లోజర్ చేసి వాటన్నిటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేయాలన్నటువంటిది ఆ జీవో యొక్క సారాంశం. దీనికి చైర్మన్ ఏమో MSIDC MD, AP MSIDC MD chairman గా ఉంటారన్నటువంటిది దాని జీవోకి సంబంధించినటువంటి సారాంశం. దీన్ని గొప్పగా ఈనాడులో కూడా రాశారు. సేఫ్ క్లోజ్ వ్యయం 100 కోట్లు, సేఫ్ క్లోజ్ సిఫారసు చేస్తూ, ఇది వీళ్ళు వీళ్ళు తీసుకున్న నిర్ణయం కాదు. మొన్న ఆగస్టులో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి రివ్యూలో ఆగస్టు 12వ తేదీన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో రివ్యూ తీసుకొని ఆ నిర్మాణాలన్నీ ఆపేయండి, సేఫ్ క్లోజ్ చేయండి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేద్దాం, పీపీపీ మోడల్లో వాటిని టేకప్ చేద్దామని చెప్పి ఆయన చెప్పినారట. దానికి అనుగుణంగా ఈరోజు ఒక జీవో ఇవ్వటం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం, ఈ రాష్ట్రంలో మెడికల్ విద్య అభ్యసించాలని, డాక్టర్ కావాలని కలలుగనేటటువంటి ప్రతి పేద విద్యార్థి కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం. చంద్రబాబు గారు ఎప్పుడో 1995లో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన 95 to 99 ఒక టర్మ్, 99 to 2004 వరకు ఒక టర్మ్. ఇదే కదా పాయింట్. అంటే 14.5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన ముఖ్యమంత్రి 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన సమయంలో ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఆయన ఏమైనా మంజూరు చేశారా?
ఆయన దిగిపోయే టైంకి 2004లో దిగిపోయే టైంకి ఈ రాష్ట్రంలో 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉంటే 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో ఒక్కటి కూడా చంద్రబాబు హయాంలో మంజూరు చేసినటువంటి, అంటే చంద్రబాబు గారికి ప్రభుత్వ మెడికల్ కాలేజీల మీద ఉన్నటువంటి ఆసక్తిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎవరికైనా ఎలాంటి దౌర్భాగ్యమైన రికార్డు ఉందా? ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా తన హయాంలో కనీసం ఒకటో రెండో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే నా పేరు చిరస్మరణీయంగా మిగులుతుందని ఎవరన్నా అనుకుంటారు. చూసారా, ఆయన 14.5 ఏళ్ల కాలంలో ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇవ్వలేదు ఆయన. అట్ the same time 18 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వస్తే ఆయన టెన్యూర్లో అవుట్ ఆఫ్ 18 12 ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతులు ఆయనే ఇచ్చినాడు. అంటే ప్రైవేట్ మీద ఆయనకు ఉన్నటువంటి ఆసక్తికి అది ఒక చిన్న నిదర్శనం. ఏమిటి చంద్రబాబు గారు, నాకు అర్థం కాదు, మీ హయాంలో ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. మీ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు రిమ్స్ మెడికల్ కాలేజీలు, Rajiv Gandhi Institute of Medical Sciences అని శ్రీకాకుళంలోను, ఒంగోలులోను, కడపలోను, మరి అలాగనే అనంతపురంలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, వీటన్నిటిని ఇచ్చారు ఆయన. దాని కొనసాగింపుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ఇచ్చారు. 17. ఇంకొక టెన్యూర్ ఉంది చంద్రబాబు గారు, మళ్ళీ 14 నుంచి 19 వరకు ఒక టెన్యూర్ ఉంది. అప్పుడు 9.5 ఏళ్ళు, ఇది ఒక 5 ఏళ్ళు, మొత్తంగా 14.5 ఏళ్ళు. పోనీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చారు కదా, 14 నుంచి 19 వరకు అయినటువంటి సమయంలో ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వామ్యంగా కూడా ఉన్నారు చంద్రబాబు గారు. అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు గవర్నమెంట్లో భాగస్వామ్యంగా ఉండి కూడా ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తెచ్చుకో. ఎందుకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఈ ఫీజులు, మరి ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్లో పేషెంట్లకు అందిస్తున్నటువంటి సర్వీసెస్కు ఉన్నటువంటి రేట్లు, వాటన్నిటిని చూసి రాజశేఖర రెడ్డి గారి ఎరీనా కంటిన్యూ అవ్వాలని ప్రతి పార్లమెంట్లో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలని 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేశారు ఒకే టర్మ్లో. దేశవ్యాప్తంగా ఇది ఒక పెద్ద రికార్డ్, ఇది ఒక గొప్ప రిఫార్మ్. ఇది not only it's a record, it's a reform. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా అదేంటి అంత చిన్న రాష్ట్రం అన్ని మెడికల్ కాలేజీలు పర్మిషన్ పెట్టారు, మనం కూడా పెట్టాలని తెలంగాణ వాళ్ళు ముందుకు వచ్చారు. ఇతరత్ర అన్ని రాష్ట్రాలు కూడా ముందుకు వస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పాలసీ కింద తీసుకుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక పాలసీ కింద తీసుకొని ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాలసీ తీసుకొని మేము కూడా దానికి డబ్బులు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చాం. సో అది ఒక రిఫార్మ్. అంటే మనల్ని చూసి దేశం నేర్చుకుంది ఆ రోజు 19-24 మధ్యలో. ఇదేంటంటే ఇది నాకు అర్థం కాదు. మనం ఇచ్చిన మెడికల్ కాలేజీలు మీరు ప్రైవేట్కి అమ్మేస్తారా? మొన్న 24 సెప్టెంబర్ 11కి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఒక లెటర్ రాసింది స్టేట్ గవర్నమెంట్. పాడేరులో ఒక 50 సీట్లు ఇస్తాం, గిరిజన ప్రాంతంలో ఉంది కాబట్టి షార్ట్ చేసుకోండి. పులివెందులకు కూడా ఒక 50 సీట్లు ఇస్తాం, ప్రొవైడెడ్ మీరు అండర్టేకింగ్ ఇస్తే, ప్రొవైడెడ్ మీరు ఒక అండర్టేకింగ్ లెటర్ ఇస్తే 50 సీట్లు అక్కడ కూడా మంజూరు చేస్తాము అని చెప్పి government of India నేషనల్ మెడికల్ కౌన్సిల్ letter రాశారు. On the very next day, ఎంత అన్యాయం అంటే సెప్టెంబర్ 11వ తేదీన ఎన్ఎంసీ లెటర్ రాస్తే సెప్టెంబర్ 12వ తేదీనే తిరిగి లెటర్ రాశారు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున. పులివెందుల్లో మాకు మెడికల్ సీట్లు వద్దు, మేము అండర్టేకింగ్ ఇవ్వము, మేము అక్కడ మెడికల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయము అని on the very next day letter పెట్టారు. దేశంలో ఏదైనా ఒక ప్రభుత్వం ఉంటుందా మాకు మెడికల్ సీట్లు వద్దు అన్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారా? ఒక్క మెడికల్ సీటు పెంచమని ఓ 50 మెడికల్ సీట్లు ఇవ్వండి అని బ్రతిమలాడుకుని తిరిగేటటువంటి ప్రభుత్వాలను చూసాం తప్ప మేము ఇస్తాము, మీరు మొదలు పెట్టుకోండి, మీరు అండర్టేకింగ్ లెటర్ ఇవ్వండి చాలు మాకంటే మాకు సీట్లు వద్దు, మేము స్టార్ట్ చేయమని చెప్పి లెటర్ పెట్టినటువంటి ఏకైక ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేస్తాను. అపార్ట్ ఫ్రమ్ that ఈ 3 మెడికల్ కాలేజీలు మార్కాపురం, మదనపల్లి, ఆదోని, వీటి కోసం కూడా లెటర్ పెట్టారు. వీటిని మేము ఇప్పుడు అప్పుడే మొదలు పెట్టే పరిస్థితి లేదు. మేము మొదలు పెట్టేప్పుడు, మొదలు పెట్టాలనుకునేప్పుడు మీకు లెటర్ పెడతాం, అప్పుడు మీరు ఆలోచిద్దురుగానని మళ్ళీ లెటర్ పెట్టారు. ఏంటండి ఇది? జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం చేసి 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే 750 సీట్లు ఒక్క 23-24 అకాడమిక్ ఇయర్లో మనకి యాడ్ అయ్యాయి. మరి 5 మెడికల్ కాలేజీలు ఈ ఇయర్ స్టార్ట్ అయ్యే విధంగా చర్యలు తీసుకొని ఉంటే మరొక అదనంగా 750 సీట్లు మనకి యాడ్ అయ్యి ఉండేవి. పాడేరులో 50 సీట్లు మొదలవటం వల్ల అంటే 700 సీట్లు మనం ఈ ఇయర్లో లాస్ అయ్యాం. 25-26కి ఇంకా 7 మెడికల్ కాలేజీలు ఉన్నాయి మనకి. పార్వతీపురం, పిడుగురాళ్ల, నర్సీపట్నం, అమలాపురం, పాలకొల్లు, బాపట్ల, పెనుగొండ. ఈ మొత్తంగా 7 మెడికల్ కాలేజీల్లో 25-26 గాను ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి ఉండి చర్యలు తీసుకొని నిర్మాణాలను క్యారీ ఫార్వర్డ్ చేసి ఉంటే అవొక అదనంగా 1050 సీట్లు 25-26కి యాడ్ అయ్యాయి. అంటే 25-26 అకాడమిక్ ఇయర్ గాను మొత్తంగా మనం లూజ్ అయినటువంటి సీట్లు 2450 మెడికల్ సీట్లు. ఇది నాకు అర్థమవుతుంది. చంద్రబాబు గారేమో విజనరీ అంటారు, చంద్రబాబు నాయుడు గారికి ఏమో ఎలివేషన్లు ఇస్తారు, కేజీఎఫ్ స్టైల్ ఎలివేషన్లు ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవం ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడికి లేదంటారు, రాజకీయ నాయకుడికి లేదంటారు. చంద్రబాబు నాయుడు అడుగేస్తే మాస్ అంటారు. ఇవన్నీ ఏమైపోయి? మీ అనుభవం ఏమైంది? మీ విజన్ ఏమైంది? ప్రైవేటైజేషన్ కోసమనా మీకు మళ్ళీ ముఖ్యమంత్రికి అవకాశం ఇచ్చింది? ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయడానిక మీకు ఈసారి మళ్ళీ అవకాశం ఇచ్చింది? ఈ చివరి దశలో మొన్నటి నీట్ కౌన్సిలింగ్ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే 24-25లో జరిగినటువంటి ఒక ఓసీ క్యాండిడేట్కి 600 మార్కులు వస్తే తప్ప సీట్ వచ్చే పరిస్థితి లేదు. ఏమ రైట్ అన్నట్టు? ఒక ఓబీసీ క్యాండిడేట్కి మినిమం 540, 550 మార్కులు వస్తే తప్ప సీట్ వచ్చే పరిస్థితి లేదు. మా సూపర్వైజర్ అమ్మాయికి 538 మార్కులు వస్తే BCA category there is no seat. అంటే ఇంత దారుణంగా కాంపిటీషన్ పెరుగుతున్నప్పుడు, మనకి ప్రొవిజన్ ఉన్నప్పుడు, బిల్డింగ్స్ ఉన్నప్పుడు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఉన్నప్పుడు నిర్మాణాలు క్యారీ ఫార్వర్డ్ చేసి మీరు ఇప్పుడు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నారు కదా, ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నారు కదా, ఈ స్టేట్లో కూడా అలయన్స్ గవర్నమెంటే కంటిన్యూ అవుతుంది కదా. మీరు ఒక మాట చెప్తే మెడికల్ సీట్లు శాంక్షన్ అవుతాయి, మీరు ఒక లెటర్ పెడితే ఇమీడియట్గా మీకు శాంక్షన్ అవుతాయి. Because మీ యొక్క సపోర్ట్తోనే కేంద్రంలో ప్రభుత్వం రన్ అవుతుంది. అయినా సరే మీరు ఎందుకు అందిపుచ్చుకోవడం లేదు? మీకున్న ఆసక్తి ఏంటి? ప్రైవేటైజ్ చేసేద్దాం, ప్రైవేట్కి ఇచ్చేద్దాం, ప్రైవేట్కి ఇచ్చేద్దాం, ఏంటి ఇది? నాకు అర్థం కాదు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలేంటి? చంద్రబాబు గారైనా, ఆయన తనయుడు లోకేష్ అయినా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయినా సరే ఎన్నెన్ని మాట్లాడినారండి మనకి? మర్చిపోయామా మనం? ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ మాట్లాడేవారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకు మెడికల్ కాలేజ్ అని చెప్పి అక్కడ సీట్లు అమ్మేసుకుంటున్నారు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అని చెప్పి సీట్లు అమ్ముకుంటున్నారు, ప్రైవేట్కి అమ్మేస్తున్నారు అని చెప్పి గొడవ చేశారు కదా. మరి ఈ రోజు మీరు చేస్తున్నది ఏంటంటే, మెడికల్ కాలేజీ అంటే not only medical seats, medical college hospital ఇచ్చేటటువంటి సర్వీసెస్ కూడా. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయితే గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్లో కూడా పేషెంట్స్కి క్వాలిటీ ట్రీట్మెంట్ ఫ్రీగా అందుతుంది. మీరు ప్రైవేటైజ్ చేసేస్తే the hospital will be a private hospital. ఒక సామాన్యుడు ఆ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితి ఉంటుందా? ఒక గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్కి ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్కి క్వాలిటీ ఆఫ్ కేర్లో కానీ కాస్ట్ ఆఫ్ the కేర్లో కానీ ఖచ్చితమైనటువంటి తేడా ఉంటుంది. ఈ మాత్రం లాజిక్ ఎందుకు మీకు అర్థం కావడం లేదు? పోనీ ప్రైవేటైజ్ చేస్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ఏమైనా ఉంచుతున్నారా మీరు? ఆరోగ్యశ్రీ కూడా ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీలకి ఇచ్చి దాన్ని కూడా ప్రైవేటైజ్ చేస్తాం. ఇది దారుణం కాదా? ఇది దారుణం కాదా? ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాడు యాజ్ మెనీ యాజ్ పాసిబుల్కి క్లెయిమ్స్ ఇద్దామని ఆలోచిస్తాడా? యాజ్ మెనీ యాజ్ పాసిబుల్కి క్లెయిమ్స్ తిరస్కరిద్దామని ఆలోచిస్తాడా? ఇది ఒకసారి గమనించాలి. It's open secret. ఇది మీలో ఉంటారు జర్నలిస్టులోనే ఎంతోమంది క్యాష్లెస్ ట్రీట్మెంట్ అని చెప్పి మీరు ఇన్సూరెన్స్ చేయించుకొని ఉంటారు ప్రైవేట్ కంపెనీలతో. మీలో ఎవరికైనా సరే క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఒక్కసారైనా అయిందా నాకు చెప్పండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో విమర్శిస్తారా, ప్రైవేట్ సీట్లు అమ్మేస్తున్నారు అని చెప్పి ఎక్కడ పడితే గొడవ చేస్తారా? మీరు అధికారంలోకి వస్తే మొత్తం మెడికల్ కాలేజీలో ప్రైవేటైజ్ చేస్తారా? ఏం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎందుకు మీరు మాట్లాడరు? మీరు చాలా సందర్భాల్లో తెలుసో తెలియకో లేకపోతే కావాలని మాట్లాడుతున్నారు, కానీ కొన్ని వాస్తవాలు మాట్లాడుతున్నారు. దీన్ని కూడా మీరు అలాగే మాట్లాడండి. చంద్రబాబు గారు ప్రైవేటైజ్ చేయడానికి నేను ఒప్పుకోను అన్నటువంటి విషయాన్ని మీరు స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. ఎందుకు మీరు తప్పించుకొని తిరుగుతున్నారు? మీరు అన్నారు కదా ఆ రోజు నేను గ్యారంటీ అని. చంద్రబాబు గారు ఇచ్చే ప్రతి హామీకి నేను గ్యారంటీ అని మీరు ఆ రోజు చెప్పారు. ఎందుకు ఈరోజు ఆ బాధ్యత తీసుకోవడం లేదు?